ఇప్పుడు హేమంత ఋతువు నడుస్తూ ఉన్నదండి. మార్గశిర మాసము మరియు పుష్యమాసాలు హేమంత ఋతువు. హేమంత ఋతువులో ఆరోగ్యంగా ఉండడం కోసం ఏం చేయాలో చెబుతూ ఉన్నారు బ్రహ్మవైవర్త పురాణంలో. ఖాతస్నాయీచ హేమంతే కాలే వన్హించ సేవతే భుంక్తే నవాన్నముష్ణంచ జరాతన్నోపగచ్చతి అంటూ ఉన్నారండి. ఖాతస్నాయీచ హేమంతే, అవకాశం ఉన్నవారు నేటికి పల్లెటూళ్ళలో ఉన్నటువంటి వాళ్లకు బావులు అందుబాటులో ఉన్నాయి. హేమంత ఋతువులో బావి నీటితో స్నానం చేయమన్నారు. బావి నీరు అవకాశం లేని వాళ్ళు వేడి నీటితో స్నానం చేయండి. కాలే వన్హించ సేవతే, అవకాశం ఉన్నప్పుడు ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు, చక్కగా చలి మంట కాచుకోమని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా భుంక్తే నవాన్నముష్ణంచ, అప్పుడే వండినటువంటి వేడివేడి ఆహారాన్ని తినాలి. అంతేకాని చల్లారిపోయినటువంటి అన్నాన్ని, రాత్రి మిగిలిపోయిన అన్నం ఉదయం తినడం, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుల తరబడి తినడం, ఇవేవీ చేయకూడదు. ఎప్పుడూ చేయకూడదు. హేమంత ఋతువులో అస్సలు చేయకూడదు. ఈ మూడు జాగ్రత్తలు పాటిస్తే చాలు, ఆరోగ్యంగా ఉంటాము. జరాతన్నోపగచ్చతి, వీళ్లకు జ్వరాదులు రావు అని స్పష్టంగా చెబుతూ ఉన్నారండి.